హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బుల్లి బుల్లి చేపలు. దీంట్లో రెండు ఉన్నట్లున్నాయి, రెండో మూడు వేసా, రెండే. ఇదిగోండి రెండు కనబడుతున్నాయి. ఇది ఆరెంజ్, బ్లాక్. ఇక్కడ ఇలా పెట్టుకున్నా నేను అలమార్లో అలాగే పెట్టుకుంటే ఎప్పుడు ఇదేమో ఇది ఇదిగోండి. కానీ నాకు ఇష్టమైన చేపలు ఇంట్లో రెండే ఉన్నాయి. ఇదిగోండి బ్లాక్, ఆరెంజ్, బుడ్డి బుడ్డి చేపలు. నేను కావాలని తెచ్చుకున్నాను, ఎందుకంటే ఈ బౌల్స్ ఫస్ట్ ఫస్ట్ నేను ఈ చేపలు ఉన్న తెచ్చుకున్నాను. ఇంకా పెద్ద తెచ్చా కానీ రిటర్న్ ఇచ్చేసా, అంత ఈ పెద్ద అయింది. దీంట్లో ఇదిగోండి బుల్లి బుల్లి చేపలు చూసారా? అదిగోండి వైట్ కలర్స్ రెండు కనబడుతున్నాయా? అయ్యో కనపడుతున్నాయా ఫ్రెండ్స్? ఇదిగోండి బుల్లి బుల్లి చేపలు ఉన్నాయి దీంట్లో. కదపగానే చూడండి ఎలా కదులుతాయో. అయ్యో అయ్యో వైట్ కూడా ఉంది, వైటు. అయ్యో వైట్ రెండు, వైట్ రెండు, ఆరెంజ్ కలర్ ఒకటి. కానీ అసలు ఎప్పుడైనా నాకు ఫస్ట్లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు నాకు ఇయే టైం పాస్ అయ్యాయి. మా వారు డ్యూటీకి వెళ్తే నేను వీటినే చూసుకుంటూ ఉండేదాన్ని. ఈ మూడు చేపలు దీంట్లో రెండు చేపలు ఉన్నాయి చూసారు బుడ్డి బుడ్డిగా. అయిగోండి మేత వేసా కదా, ఇదిగోండి రెండు బుడ్డి చేపలు. కానీ ఏంటంటే ఈ క్లీన్ చేయడం చాలా టైం పట్టుద్ది ఫ్రెండ్స్. కానీ ఏంటంటే ఇష్టంతో చేస్తే ఏదైనా ఫస్ట్ బాధ అనిపించిన వాటిని నీట్గా చూసేపాటికి ఆ బాధ తీరిపోద్ది. కానీ చిన్న చిన్న పిల్లలు అసలు బాగా చాలా బుడ్డి, ఫోన్లో చూసేపాటికి ఇదిగోండి చాలా బుడ్డి బుడ్డి చేపలు. కానీ నాకు అసలు చాలా ఇష్టం అది. చూడండి ఎలా వచ్చేస్తుంది, నాకు చాలా ఇష్టం చేపలు అంటే. నెక్స్ట్ మొత్తం 6 ఇంకో దీంట్లో ఉన్నాయి, దీంట్లో రెండు ఉన్నాయి, దీంట్లో రెండు ఉన్నాయి. పెద్ద పెద్ద కొంచెం ఇవేమో బుడ్డిగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం పెద్ద, ఇంకొంచెం చూడండి కొంచెం పెద్దగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. రెండు రెండు వేసాను, బుడ్డి ఒకటి వేసా. కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దీంట్లో కూడా ఉన్నాయి చూడండి, కనబడుతున్నాయా? ఎన్ని ఉన్నాయో, మొత్తం 3 ఉన్నాయి. దీంట్లో కూడా బ్లాక్ ఒకటి ఉంది, వైట్ రెండు ఉన్నాయి. ఇంకోండి వైట్ కలర్. ఎక్కడ ఉన్నారు మీరు? కనపడండి మా ఫ్రెండ్స్కి, యూట్యూబ్ ఫ్రెండ్స్కి. ఇదిగోండి అయ్యో చూసారా వైటు, ఇందాక బ్లాక్ కనపడింది కదా, కిందేమో బ్లాకు.
చూసారు కదా, ఇది ఒకటి. ఇగో బ్లాక్ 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 బ్లాక్. ఇదిగో దీంట్లో కూడా 3 ఉన్నాయి. దీంట్లో 3, దాంట్లో నేను పెట్టేపటికి పారిపోతున్నాయి. అయ్యగోండి చూసారా, వైట్ కలరు, వైట్ కలరే 2 ఉన్నాయి. ఇంకోటి ఎటో పోయింది. దీంట్లో వైట్ ఒకటే ఉంది, అడుగున ఎక్కడ ఉన్నట్లుంది. ఇది ఒకటి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ఒకటి. దీంట్లో కూడా ఉన్నాయి చేపలు. అదిగో వైటు బ్లాకు ఉన్నాయి. దీంట్లో కూడా 3 ఉన్నాయి. ఇగో చూడండి కింద చూసారో, ఇగో బుల్లి బుల్లి చేపలు కనబడినాయా ఫ్రెండ్స్. ఇగో 2 చేపలు వైట్, 2 చేపలు వైటే కదులుతున్నాయి చూసారు కదా. 2 వైట్ వేసా ఈ బౌల్లో. మొన్న క్లీన్ చేసా, అయినా మళ్ళీ ఇది మరీ ఎక్కువ రుద్దకూడదు. దీంట్లో వైటు బ్లాక్ చూసారు కదా, బొడ్డు బడ్డి చేపలు. అంటే ఈ కింద వరుస అంతా, ఈ కింద వరుస అంతా చేపలు పెట్టుకుంటూ వచ్చా. మొత్తం అలమర చేపలు ఉంటాయి. పైన వరుస అంతా దీంట్లో 3, దీంట్లో 3, ఇది ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మా చేపలు తొట్టి మొత్తం చూపిస్తా మీకు. అదిగోండి అలా చేపలు మొత్తం వేసా. బాగున్నాయా మా చేపలు? నాకు అలా ఇష్టం. మనీ ప్లాంట్ పెట్టా అటు ఇటు. అవి ఏం చేపలు చూడండి ఎలా తిరుగుతుందియో, నాకు ఇష్టం. ఇప్పుడు ఆ బౌల్స్ అన్నీ ఎక్కువ మరకుంది చూసారా, అవి పద్దాక ఎక్కువ గట్టిగా రుద్దిన గాజీ కదా, అందుకని నేను ఎక్కువ రుద్దును. చూసారా ఎలా తిరుగుతున్నాయో, బాగున్నాయా? నెక్స్ట్ పెద్ద చేపలకి వెళ్దాం. అంటే మొన్న చిన్నవి చచ్చిపోయినాయి, మళ్ళీ తెచ్చాము. అదిగోండి అసలు ఏం ఆనందమో వాటికి. ఇప్పుడు పెద్ద చేపలు చూపిస్తా. ఇగో ఫ్రెండ్స్ పెద్ద చేపలు. ఆ చేపలు ఫస్ట్ బౌల్లో తెచ్చారు. తర్వాత పెద్ద చేపలు కూడా బౌల్లోనే వేసేవాళ్ళం, పెద్ద బౌల్ ఇంకా అవి రిటర్న్ ఇచ్చేసాం ఇది తెచ్చిన తర్వాత. అయితే అవి ఏమయ్యాయి అంటే ఆక్సిజన్ లేకుండా చచ్చిపోయాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పి మళ్ళీ ఇక ఈ తీసుకొచ్చాం. ఈ తీసుకొచ్చి పెట్టి ఇక ఆక్సిజన్ అవన్నీ పెట్టి అవన్నీ కొన్నాం. ఆ సీసాలు మధ్యలో రెండు ఉన్నాయి, ఊటినే ఏదో షోకి ఏమైనా మొక్కలు పెడదాం అనుకున్నాం, మళ్ళీ ఏమైనా పొడుచుకొని చచ్చిపోతాయేమో భయం వేసి పెట్టలా. చూడాలి, వాళ్ళంటూ ఏమవదమ్మా పెట్టుకోవచ్చు అన్నారు. ఇక లైట్ ఒకటే పెట్టేసి వదిలేసాం. అంతకుముందు లైట్ ఉండేది కాదు చేపల దాంట్లో, ఇప్పుడు లోపల లైట్ ఉంది, అందువల్ల అంత ఇదిగా కనబడుతున్నాయి చక్కగా మంచిగా. కొంచెం ఎంత బాగున్నాయో, నాకు చాలా చాలా ఇష్టం. దగ్గరగా పెడితే చూడండి, అంటే మొత్తం వస్తుంది రాదని చెప్పి నేను పెట్టలే. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. మేము ఎక్కడికైనా వెళ్ళినవి, చేపలవి, దేవుడివి అన్నీ పెట్టాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకదానికైతే కన్ను కూడా ఒక కన్ను లేదు, మరి ఏమైనా చేప పొడిచిందో మరి ఏమో తెలియదు. అదిగోండి ఒకదానికి, ఇదిగో దీనికి కన్ను లేదు చూసారా, అదిగో ఇదిగో ఇదిగో ఈ సింగిల్గా ఉన్న దీనికి కన్ను లేదు, స్పష్టంగా చూస్తే తెలుసుద్ది. కన్ను ఎదురుగానే ఉంది చూడండి, ఆరెంజ్ చిన్నది. మరి ఏమైనా కొట్టుకున్నాయో ఏమో, అది ఒక కన్ను లేదు, ఒక కన్నే ఉంది. నేను మొన్న చూసా, అంతకుముందు కాదు మొన్నే చూసా. ఇవన్నీ అసలు ఇవి అయితే ఈ బారుగా ఉంది చూసారు చేప వైట్ కలర్, అవి మనం ఆక్సిజన్ లేకపోయినా ఉంటాయి అంట ఫ్రెండ్స్. మళ్ళీ వెడల్పుగా వైట్గా అది వెనక లైట్ గులాబీ లైటు ఎల్లో కలర్ అవి ఉన్నాయి, అవి బ్లూ లైట్ బ్లూ ఉన్నాయి కదా చేపలు, అవి కూడా ఆక్సిజన్ లేకపోయినా ఉంటాయండి ఫ్రెండ్స్. కానీ ఇలాంటి తొట్టి అనుకోండి మీరు ఆక్సిజన్ లేకపోయినా ఉంటాయి. అవి బోరుగా ఉన్నాయి కదా తోకుండి, అవి ఏంటంటే ఇక అలా ఫస్ట్లో నేను ఏం చేసేదాన్ని వాటర్ అన్నీ తీసేదాన్ని. అయితే ఏమైంది, కొన్ని చచ్చిపోయాయి నీళ్ళు మార్చగానే. ఈ తర్వాత ఇప్పుడు షాప్ ఉంటుంది కదా చేపలు, ఆ అన్నయ్య అన్నాడు ఇలా కాదమ్మా నువ్వు ఒక బకెట్ ఉంచు, పాతవి ఒక బకెట్ ఉంచి కదమై తీసేయి, అప్పుడు నిలవ ఉంటాయి, నిలవవి కూడా వాటర్ ఉంటాయి కాబట్టి చక్కగా ఉంటాయి, లేకపోతే అలాగే చచ్చిపోతాయి అన్నారు. అప్పటి నుంచి నేను అలాగే చేస్తున్నా. అయితే ఎప్పుడైనా 15 రోజులకు ఒకసారి మొత్తం తీసేస్తాను. ఇక ఫస్ట్ ఏం చేస్తా అంటే పై పైన అన్నీ తేటగా ఉన్నాయని చెప్పి తీసి ఒక బకెట్ నీళ్ళు తీసి పక్కన పెడతాను. తీసి కింద మొత్తం అన్నీ తీసి క్లీన్ చేస్తాను. అది క్లీన్ చేసిన వీడియో కూడా నేను లాంగ్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి. అదైతే దగ్గర దగ్గర గంట పట్టింది, అందుకనే రెండిట్లో పెట్టాను, రెండు వీడియోస్గా. అసలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అసలు నేను ఎప్పుడు ఇక పని అయిపోతే నాకు ఎక్కువ నేను లైవ్ పెట్టుకునేది కూడా ఈ చేపలు చాలామంది ఇష్టపడతారని, ఫేస్ లైవ్ నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పి నేను చేపలు పెడతాను. చాలామంది ఎప్పుడు చేపలైనా అంటారు, కొంచెం మంది అయితే చేపల కోసం వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు నా లైవ్కి.
కొంచెంమంది చేపలు చూడడం కోసం ఒక్కసారైనా వచ్చి కుసేపు ఉండి వెళ్తారు. మెసేజ్ చేయరు కానీ చూస్తారు, నాకు తెలుసు. ఎందుకంటే మనకి ఎవరెవరు వచ్చేది పక్క పైన లైవ్లో కూడా ఎంతమంది వచ్చేది పైన తెలిసిపోద్ది, నెంబర్లు పడతాయి, లైక్స్ ఎలా పడతాయో పక్కన కూడా ఇంతమంది ఉన్నారని తెలుసుద్ది కదా. దాంట్లో నేను చూస్తా, వస్తారు, మెసేజ్ చేయరు కానీ ఒకళ్ళు ఇద్దరు చేసి చేపలు చాలా బాగున్నాయి అంటారు. నాకు హ్యాపీ అనిపించుద్ది. ఇలా మాట్లాడితే నాకు చాలా హ్యాపీ అనిపించుద్ది కంపల్సరీ. అందుకని నేను ఇక కంపల్సరీ పెట్టాలని నిర్ణయించుకొని నేను ఎక్కువసేపు ఇప్పుడు లైవ్ కూడా చేస్తున్నాను. ఖాళీ ఉన్నప్పుడల్లా లైవ్ చేస్తున్నాను. కానీ ప్రాబ్లం ఏంటంటే అంతకుముందు వైఫై ఉండేది, ఇప్పుడు నెట్ కదా. దాని మూలంగా నేను ఎక్కువ అందరి లైవ్కి వెళ్ళలేకపోతున్నా, అదే నా బాధ. అంతకుముందు అయితే అందరి లైవ్కి వైఫై అయితే మనకు రోజంతా ఉండదు కాబట్టి అందరి లైవ్కి వెళ్ళేదాన్ని. ఇప్పుడు నెట్ మూలంగా ఒక్కోసారి మా వారి ఐడితో వెళ్తాను, నా ఐడితో వెళ్ళను. ఎందుకంటే నా ఐడితో నెట్లు తక్కువ అవుద్ది కాబట్టి ఒక అప్పటికి మా వారు వేస్తూనే ఉంటారు నాకు 2 GB net. మళ్ళీ సాయంత్రం పూట్ల లైవ్ పెట్టడానికి వేస్తారు. ఆయన కూడా చాలా కష్టపడతారు, సపోర్ట్ చేస్తారు. నాకు యూట్యూబ్ పెట్టింది కూడా ఆయనే. నేను అడగగానే యూట్యూబ్ పెట్టి ఫస్ట్ ఆయన దాంట్లో పెట్టాము. అయితే ఆయన ఏంటంటే నేను ఫొటోస్ ఒకటే పెట్టుకుంటానన్నారని చెప్పి లైవ్ ఉండదు దాంట్లో, కానీ ఛానల్ ఉంది, లైవ్ ఉండదు, అంత ఇంట్రెస్ట్ చూపించరు ఎప్పుడైనా ఆ ఛానల్ నుంచి. అందుకని అందరికీ సపోర్ట్ చేస్తాను వాళ్ళ ఛానల్ నుంచి. నెట్ ఆయన ఉన్నప్పుడు డ్యూటీకి వెళ్ళినప్పుడు మటుకి నా దాంట్లో నుంచి కుదిరితే వస్తా, లేదంటే నేను లైవ్ పెడతాను ఫ్రెండ్స్. ఇది మాది. ఇది కొంచెం దగ్గరగా పెడుతున్నా, అసలు కొంచెం అంటే దగ్గరగానే బట్టి ఎక్కువ మొత్తం కనబడవు కదా. ఎందుకంటే నేను చాలా కష్టపడతా దీని గురించి, యూట్యూబ్ గురించి. చాలామంది పద్దాక లైవ్లో ఎందుకు అంటారు. మేము లైవ్లు పెట్టేదే వాచ్ అవర్ కోసం అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి అందరూ. లైవ్ ఎందుకు అని చాలామంది అన్నారు. లైవ్ ఏంటంటే వాచ్ అవర్ వస్తే ఒకలో ఇద్దరు సబ్స్క్రైబర్లు పెరిగినా పెరిగినట్లే కదా, అందుకని చెప్పి నేను లైవ్ పెడతాను. ఎప్పటికైనా అవనివ్వండి, మనకి వచ్చేవాళ్ళు వస్తారు కదా. వచ్చినా ఒక 10 మంది వచ్చి ఆపకుండా ఒక గంట సేపు లైవ్లో ఉన్నా కూడా అప్పుడు మేము వాళ్ళ లైవ్కి ఉండగలం ఎక్కువసేపు. కాబట్టి ఇప్పుడు వైఫై లేకపోవడం వల్లే నాకు ఇబ్బంది, లేదంటే చక్కగా ఉండేవాళ్ళం, ఉండేదాన్ని నేను ఎప్పుడు ఉండేదాన్ని. అందరికీ తెలిసి ఇప్పుడు ఉండట్లేదనే నా లైవ్కి రావట్లేదు అంతే ఫ్రెండ్స్. లేదంటే అసలు బాగా వచ్చే ఫస్ట్లో నేను లైవ్ పెట్టలేదు, ఇప్పుడు వాచ్ అవర్ కోసమే నేను లైవ్ పెడుతున్నా. అలాగే కొంచెంమంది నా చేపల కోసం కూడా వస్తారు, వాళ్ళు కూడా చూడాలని చెప్పి నేను పెడతా లైవ్.
చూడండి బాగుందా? ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు, ఎందుకంటే తెలియదు కదా. చాలామంది నా లైవ్కి రావట్లా, నా లైవ్కి రావట్లేదు అన్నారు. ఆయన డ్యూటీకి వెళ్ళినప్పుడు అంటే ఆయన ఫోన్ ఉండదు కదా. ఆయన వెళ్ళకుండా ఇంటికాడ ఉన్నప్పుడు అయితే నేను కంపల్సరీ ఆయన అసలు ఫోన్ కూడా ఆయన వాడరు. ఆయన టీవీ పెట్టుకునే ఉంటారు, నేనే వాడతా ఆయన ఫోను. లేదంటే పడుకుంటారు నైట్ డ్యూటీలు అలా చేసి వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా ఎక్కువ నేను నా దగ్గరే ఉంటుంది ఆయన ఫోను. ఎందుకంటే నేను అందరు లైవ్కి వెళ్తాకి, లేదంటే నేను లైవ్ పెట్టినప్పుడు నా దగ్గరే ఉంచుకుంటాను. ఎప్పుడైనా లైవ్ పెట్టినప్పుడు వచ్చినా ఆయన డ్యూటీలో ఉంటే ఏదో లైక్ కొట్టేసి వెళ్ళిపోతారు. కానీ లైక్ లైక్ అనే కానీ వేరే వాళ్ళు ఎవరైనా హాయ్ అన్నా కూడా రిప్లై ఇవ్వరు. ఎందుకంటే ఆ టైమే ఉండదు ఆయనకి. వస్తారు, ఆయన కొంచెం రెస్ట్ తీసుకో ఉంటారు డ్యూటీ చేసి అలసిపోయి. లేదంటే ఇక డ్యూటీలో ఉంటే ఏదో లైక్ కొట్టేసి వెళ్ళిపోతారు, ఉండరు ఒక్క క్షణం. లైక్ కొట్టాను అంటారు, సరే వెళ్ళిపోతుంది బాయ్ పని ఉందని చెప్పి వెళ్ళిపోతారు ఆయన డ్యూటీ. అలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామందికి అర్థం కాదు నేను ఎంత చెప్పినా, ప్లీజ్ అర్థం చేసుకుని రండి. ఎందుకంటే నాకు నెట్ ప్రాబ్లం వల్ల నేను ఎక్కువ రాలేకపోతున్నా, కుదిరినప్పుడు లైవ్ పెడుతున్నాను. అందుకనే మా వారి ఐడితో వస్తున్నా, B Ashok Kumar -J1M. మొత్తం దగ్గరగా టైప్ చేస్తే మీకు వస్తుంది. కింద అది కూడా నేము, ఇద్దరు నేమ్స్ పెడతాను నేను పక్కన. లేదంటే ఆయన దాంట్లో కూడా నేను వీడియోస్ పెడుతూ ఉంటాను, అవి కూడా చూడండి మొత్తం. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఇద్దరికి, మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. ఇంకొంచెం మొత్తం చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంత కష్టపడి మేము వీడియో తీసి పెడతాం కదా, మొత్తం చూస్తే మాకు కొంచెం ఏదో వాచ్ అవర్ వస్తుందని ఏదో ఆశ అంతే, దాని మించి ఏం లేదు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, మొత్తం చూడండి, చూసి ఎలా ఉందో మాకు మెసేజ్ చేయండి కామెంట్ సెక్షన్లో. కామెంట్ చేస్తే మేము కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. ఫస్ట్ కూడా చేపలు అసలు చాలా ఇదిగా ఉన్నాయి. తర్వాత ఇవి కూడా కొన్ని చచ్చిపోతాయి ఫ్రెండ్స్, చచ్చిపోతాయి, మళ్ళీ నేను తెస్తాను. దగ్గర దగ్గర 5 కేజీలు రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ కింద, 5 కేజీలు రాళ్ళు అయ్యి జాగ్రత్తగా క్లీన్ చేయాలి, జాగ్రత్తగా ఉండాలి వాటితో. ఈ మధ్య లైట్ కొనుక్కొచ్చాం, ఆ లైట్ వల్ల ఇంకా నీట్గా కనబడుతున్నాయి వాటర్ అయ్యి.
చూడండి అసలు ఎంత బాగుందో చూడడానికి. ప్లీజ్ అలాగే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, నాకు అర్థం చేసుకుని వస్తారని కోరుకుంటున్నాను నేను. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే, పాత వాళ్ళు అయితే అందరికీ షేర్ చేయండి. చిన్నపిల్లలు అని చెప్పి నేను ఎక్కువసేపు అవి చూపించట్లేదు, ఎందుకంటే అవి చిన్న పిల్లలు కదా, ఎక్కువ చూసినా మనకి బాగున్నాయి అంటే దిష్టి తగులుతాయి అంటారు కదా, అందుకని నేను ఎక్కువ చిన్న పిల్లల్ని ఫస్ట్లోనే చూపించా. ఎక్కువసేపు ఎక్కువ పెద్దవాటినే చూపిస్తాను లైవ్లో అయిన దీంట్లో చిన్న వాటిని అసలు నేను లైవ్లో పెట్టను. ఏంటంటే మా ఇంట్లో ఉన్న చేపలు మొత్తం చూపిద్దామని ఒకసారి పెట్టే వీడియో. ఇవి చేపలు చిన్న చేపలు మళ్ళీ కొత్తగా తెచ్చాము, అందుకని ఇవి కూడా పెట్టాను ఫ్రెండ్స్. మేము ఎప్పుడు కొత్త చేపలు తెచ్చినా ఇలాగే పెడతాను చూడండి. లైవ్లో కూడా ఎక్కువ శాతం ఇదే ఉంటుంది. ఎప్పుడైనా నైట్ పెడితే మటుకి హాల్లో ఎందుకులని ఇక నేను చెట్టు పెట్టుకుంటా. గదిలో చెట్టు ఉంటుంది కదా, అది ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది చిన్నది. ఆ చెట్టుకి చూపిస్తూ లైవ్ పెడతా. ఫస్ట్లో నేను టెడ్డీ బేర్ పెట్టేదాన్ని ఫ్రెండ్స్. ఇంకోండి ఆ రెండు లైట్లు ఆ ప్లగ్ దగ్గర, మళ్ళీ ప్లగ్ ఒకటి చాలట్లేదని ఆక్సిజన్కి లైట్కి రెండింటికి తీసుకొచ్చారు. మళ్ళీ 3 మెన్ ప్లగ్ అంటే 3 ప్లగ్లు పెట్టచ్చు, ఇంకో ప్లగ్ కూడా పెట్టుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నా. ఇదిగోండి చూడండి అసలు ఎంత చూడడానికి ఎంత లుక్ వస్తుంది. వాటర్ ఇక్కడికి ఉంటాయి కదా, చాలా లుక్ ఉంటుంది. ఇదిగోండి మొత్తం నేను ఎప్పుడు లైవ్లో ఇదే ఉంటుంది ఫ్రెండ్స్. నేను మార్నింగ్ పెడుతున్నాను, 6 తర్వాత 6 7 మధ్యలో పెడుతున్నాను. మళ్ళీ సాయంత్రం 7 తర్వాత కంపల్సరీ నా లైవ్ ఉంటుంది. ఎప్పుడైనా నెట్ అయిపోతే ఉండదు, లేదంటే కంపల్సరీ ఉంటుంది. నెట్ రోజు మొత్తం నెట్ వేస్తే ఈయన మొత్తం రోజంతా నెట్ వేస్తారు ఒక్కోసారి. అది వేసినప్పుడు మధ్యాహ్నం కూడా 3ంటికి అలా పెడతాను ఫ్రెండ్స్. లేదంటే 3ంటికి పెట్టేసి ఆపేస్తా, ఇక సాయంత్రం పెట్టను. అలా ఉంటుంది ఫ్రెండ్స్ నాది. కొంచెం అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, బాగుంది కదా.
థర్మాకోల్ పెట్టి పెట్టు. బాగుంది కదా ఫ్రెండ్స్, నచ్చినాయి ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends, bye bye.